హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి kaju milk shake అండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఏదైనా తాగాలనిపిస్తే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నలభై గ్రాముల జీడిపప్పు వేసుకోవాలి. అలాగే వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ పాలు వేసుకొని ఈ జీడిపప్పుని గంట పాటు నానబెట్టుకోవాలి. జీడిపప్పు ఎంత బాగా నానితే షేక్ అంత టేస్టీగా వస్తుందండి. గంట తర్వాత మూత తీసి ఈ జీడిపప్పుని ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని జీడిపప్పుని పాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని మూడు వందల డెబ్బై ఐదు ఎంఎల్ పాలు వేసుకోవాలి. నేను కరెక్ట్గా ఇద్దరికి సరిపడా చేస్తున్నానండి. పాలు మరిగించుకోవాలి. ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ పాలు వేసుకొని కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయకుండా చేస్తే మనకి బాగా రాదండి milk shake అనేది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ రావాలంటే కార్న్ఫ్లోర్ వేయాల్సిందే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, పాలు మరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా వేసేసుకోవాలి. వీటి రెండింటిని వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇందులోకి నలభై గ్రాముల షుగర్ వేసుకోవాలి. జీడిపప్పు ఎంతైతే వేస్తున్నామో షుగర్ కూడా అంతే వేసుకోవాలి. నేను మీడియం స్వీట్ వేస్తున్నానండి. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మరొక పది గ్రాములు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటికి పోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
చల్లగా ఉంటే మనకి తాగటానికి చాలా బాగుంటుంది. అందుకే రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకోవడం వల్ల మనకి స్మూతీ చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మీగడ వేసుకోవాలండి పావు కప్పు, అలాగే పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి, లేదంటే యాలకుల పౌడర్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ షేక్ని మనం బాగా మిక్సీ వేసుకోవాలి, ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, షేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకొని వీటిలోకి సర్వ్ చేసుకుందాం. గ్లాసుల్లో అడుగున కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకొని పైనుంచి షేక్ వేసుకోవాలి. ఇలా షేక్ వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకుంటే tasty tasty kaju milk shake ready అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇష్టపడతారు. ఇంతేనండి, kaju milk shake రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.